అన్నయ్య కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామ్మూర్తి సీతాలకు ఇద్దరు మగపిల్లలు, ఒక ఆడపిల్ల. పెద్ద కొడుకు పేరు సుధాకర్, రెండవ కొడుకు పేరు రాజారాం, కూతురు పేరు మంజుల. రామ్మూర్తి ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తాడు. చాలీ చాలని సంపాదనైనా పిల్లల్ని బాగా చదివించాలి అనే కోరిక. పెద్ద కొడుకు సుధాకర్ 10th class అవగానే తండ్రి తమ ముగ్గురిని పెద్ద చదువులు చదివించడం కష్టమని తండ్రితో చెప్పాడు. నాన్న, నేను పై చదువులు చదవను. తమ్ముణ్ణి చెల్లెమ్మని మంచి చదువు చదివిద్దాం. నేను మన ఇంటి వరండాలో టిఫిన్ సెంటర్ పెడతాను అన్నాడు. వంటలు చేయడం తల్లి దగ్గర చూసి నేర్చుకుని ఉండడం వలన ఒక మంచి రోజు చూసి తల్లి పేరుతో టిఫిన్ సెంటర్ మొదలుపెట్టాడు. చుట్టుపక్కల పెద్దగా టిఫిన్ సెంటర్స్ లేకపోవడం, వీళ్ల రోడ్డులోనే పెద్ద కాలేజీ ఉండడం సుధాకర్కి కలిసి వచ్చింది. సీతా టిఫిన్ సెంటర్లో సాంబార్ చట్నీ బాగుంటాయి అని పేరు రావడంతో జనం బాగా రావడం మొదలుపెట్టారు. రామ్మూర్తి రెండవ కొడుకు బ్యాంక్ ఎగ్జామ్స్ రాసి బ్యాంకులో జాబ్ సంపాదించాడు. దాంతో రామ్మూర్తికి డబ్బు ఇబ్బంది తీరింది. కూతురు మంజులాని ఇంజనీరింగ్లో చేర్పించాడు. అన్నయ్య, ఆ గ్రైండర్ ఆపుతావా లేదా? నేను చదువుకునే టైంలో వెధవ గొడవ అంది మంజుల. ఉండవే, చట్నీ తయారు చేస్తున్నాను, నువ్వు మేడ మీదకి వెళ్ళి చదువుకో అన్నాడు సుధాకర్. అసలు నీ చేత నాన్న హోటల్ పెట్టించడమే పెద్ద తప్పు. నా ఫ్రెండ్స్ అందరూ రేపు కాలేజీకి వచ్చేప్పుడు మైసూరు బజ్జీలు తీసుకుని రావే అని ఒకళ్ళు, దోశలు తెమ్మని ఒకళ్ళు ఎక్కిరిస్తూ ఉంటే చచ్చిపోతున్నాను సిగ్గుతో తల్లితో చెప్పింది. వాడి హోటల్ మీద సంపాదనతోనే మీ అన్నయ్యని నిన్ను చదివిస్తున్నాడు తెలుసా? వాడు చదువుకోకుండా త్యాగం చేసి మీకోసం కష్టపడుతున్నాడు అంది తల్లి. చదువు రాక అంతే, మాలాగా చదువుకోవచ్చుగా, ఎవరొద్దన్నారు అన్న కూతురు వంక చూసి, అవును, మీ నాన్నకి మీ ముగ్గురిని చదివించే స్తోమత లేదు, వాణ్ణి చదివించి మిమ్మల్ని వంటలు చేయడానికి పంపాల్సింది అంది సీత. ఏమిటమ్మా, వాడి హోటల్ మీద వచ్చే డబ్బులతో బతుకుతున్నట్టు మాట్లాడతావు, ఎంతైనా నీకు పెద్ద కొడుకంటేనే ఇష్టం అంది. అమ్మా, తమ్ముడు జీతం తీసుకుని నీకిస్తున్నాడా అని అడిగాడు సుధాకర్. 2000 ఇచ్చి జాగ్రత్తగా వాడు అంటున్నాడు. నేను కూడా ఏమీ అడగటం లేదు. నువ్వు సాయంత్రం కల్లా దోసెడు నిండా డబ్బులు ఇస్తున్నప్పుడు మళ్ళీ వాడిని అడగడం ఎందుకురా అన్న తల్లితో, అది కాదమ్మా, చెల్లి చదువు అవగానే మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి కదా, వాడు కూడా కొంత డబ్బు దాచి ఉంచితే మంచిది అని అన్నాడు సుధాకర్.
ఏమిటో వీడి ప్రేమ, దానికి మాత్రం అన్నగారంటే చిన్నచూపే, హోటల్ నడుపుకుంటున్నాడని అనుకుంది మనస్సులో. అన్నయ్య, నువ్వు పెళ్లి చేసుకోవచ్చుగా అని అన్న తమ్ముడు రాజారాంతో, ఎందుకురా నీకు తొందర, ఎవరైనా నువ్వు ఇష్టపడ్డావా చెప్పు, నా పెళ్లిదేముంది, ముందు నీ పెళ్లి చేస్తాం అన్నాడు. లేదన్నయ్య, ఉదయం లేచి సాయంత్రం వరకు నువ్వు ఒక్కడివే హోటల్ పని చూసుకుంటున్నావు, వదిన వస్తే నీకు సహాయంగా ఉంటుంది కదా అని అన్నాడు. అంటే వచ్చే మీ వదిన కూడా వంట చేసి హోటల్ నడపాలా? నాకు కాబోయే పెద్ద కోడలు మంచి ఉద్యోగం చేస్తూ ఉండాలి అంది తల్లి అందుకొని కొడుకుతో. పక్క గదిలో నుంచి అన్నయ్యకి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చూడమ్మా, అన్నయ్యకి చదువు లేకపోయినా వదిన చదువుకున్నదైతే మంచిది, అయితే చదువుకున్న అమ్మాయి అన్నయ్యని చేసుకుంటుందా అంటున్న కూతురితో, చూడవే నవ్విన ఊళ్ళే పట్నాలవుతాయి అని అంది కూతుర్ని కేకలేస్తూ. ఊరుకో అమ్మా, అది చిన్నపిల్ల అన్నాడు సుధాకర్. రోజులు గడుస్తున్నాయి. సుధాకర్ చెల్లెలి మాటలు ఎక్కువ, చదువు తక్కువ అయి ప్రతి సంవత్సరం కొన్ని సబ్జెక్ట్స్లో తప్పడం, ఏదైనా అంటే ఇంట్లో చదువుకోవడానికి ప్రశాంతత లేదు, రోజంతా హోటల్కి వచ్చి వెళ్లేవాళ్ల గొడవ అని చెప్పేది. సుధాకర్ గ్రహించాడు చెల్లెమ్మకి చదువు మీద దృష్టి లేదు అని, కాలేజీకి స్నేహితుల కోసం వెళ్తోంది అని. చెల్లెలు మంజుల అని పిలిచి, ఈ ఏడాది నువ్వు అన్ని సబ్జెక్ట్స్లో పాస్ కాకపోతే చదువు మానిపించి పెళ్లి చేసి పంపుతాను అన్నాడు. నా పెళ్లి నాన్న అమ్మ చూసుకుంటారు, నువ్వు బాధ్యత తీసుకోనక్కర్లేదు, ఇంజనీరింగ్ అంటే ఇడ్లీలు వేయడం కాదు అంది. ఓహో, అయితే రేపు నువ్వు ఇడ్లీ వేసి ఇవ్వు చూస్తాను, ఎంత ఈజీగా చేస్తావో అన్నాడు. నాకేం కర్మ ఇడ్లీలు అమ్ముకోవడానికి, నేను పెద్ద ఇంజనీర్ అవుతాను అంది. అయితే త్వరగా చదువు పూర్తి చేసుకో అన్నాడు. అమ్మా, కాలేజీ ఫీజు కట్టాలి, డబ్బులు నాన్నని అడిగివ్వు అంది మంజుల. మీ నాన్న జీతం ఇంటి ఖర్చులకి సరిపోతోంది, ఇప్పటి వరకు మీ పెద్దన్నయ్యే నీ ఫీజుకి డబ్బులిస్తున్నాడు, వెళ్ళి మీ అన్నయ్యని అడుగు అంది. అదేమిటి, నా కాలేజీ ఫీజు అన్నయ్య సంపాదనతో కడుతున్నాడా? నేను నాన్న డబ్బుతో చదువుకుంటున్నాను అనుకున్నాను. అమ్మా, అన్నయ్య హోటల్ మీద అంత డబ్బు వస్తుందా అంది. వాడి మంచితనంతో చిన్న వ్యాపారాన్ని పెద్ద టిఫిన్ రూమ్గా చేసి రెండు పూటలా రెక్కలు విరుచుకుని సంపాదించి మనల్ని ఈ స్టేజిలో ఉంచాడు. నువ్వు కట్టే ఖరీదైన బట్టల వెనక అన్నయ్య కష్టం ఎంతో ఉంది అంది. ఇంకో విషయం, మీ అన్నయ్య పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ముందు నీకు మంచి సంబంధం చూసి పెళ్లి చేయకుండా తను చేసుకుంటే రేపు వచ్చిన అమ్మాయి లెక్కలాడడం మొదలు పెడితే కష్టమని ఆగిపోయాడు. కానీ నువ్వు నీ చదువు డింకీలు కొట్టుకుంటూ పోతున్నావు అంది.
సరే, నేను చట్నీ తయారు చేస్తున్నాను, నువ్వు వెళ్ళి అన్నయ్యని అడుగు ఫీజు విషయం, త్వరలో అరేంజ్ చేస్తాడు అంది. ఏదో ఆలోచిస్తూ అన్నయ్య దగ్గరికి వెళ్ళింది. జనంతో హోటల్ కిక్కిరిసి ఉంది. అన్నయ్య అర్జునుడిలా రెండు చేతులతో ఎవరికి కావలసిన టిఫిన్స్ వాళ్ళకి అందిస్తూ వాళ్ళిచ్చిన డబ్బులు గల్లాపెట్టెలో వేసుకుంటున్నాడు. అక్కడికి వచ్చిన చెల్లెలు మంజులాని చూసి ఏమిటమ్మా అని అడిగాడు సుధాకర్. అన్నయ్య, కాలేజీ ఫీజు కట్టాలి అంది. ఫీజు డబ్బులు విడిగా తీసి అల్మరాలో పెట్టాను, తీసుకో అన్నాడు. అన్నయ్య గదిలోని అల్మరా తీసి చూస్తే ఒక కవర్ మీద చెల్లెమ్మ కాలేజీ ఫీజు అని రాసి ఉంది. ఆ కవర్ తీసుకుని తలుపు వేస్తూ ఉండగా లోపల నుంచి ఒక నోట్బుక్ జారిపడ్డంతో తీసి లోపల పెడుతూ పుస్తకంలో అన్నయ్య ఏం రాశాడో అని చూసింది. అందులో మొదటి 2 పేజీల్లో హోటల్ లెక్కల గురించి, మూడో పేజీలో చెల్లెమ్మ పెళ్లి కోసం యూనియన్ బ్యాంక్లో దాచిన డిపాజిట్ 8 లక్షలు అని, తల్లిదండ్రుల మెడికల్ ఖర్చుల కోసం 4 లక్షల రూపాయల డిపాజిట్, తమ్ముడి పెళ్లి ఖర్చుల కోసం 2 లక్షలు డిపాజిట్, ఇలా వివరాలు రాసుకున్నాడు. ఇన్నాళ్ళు అన్నయ్యకి చదువులేదు, హోటల్ పెట్టుకుని బతుకుతున్నాడు అనుకున్నాను గాని ఇంత ముందు చూపుతో డబ్బులు దాచిపెట్టి అన్నగారిగా బాధ్యత తీసుకున్నాడు అని తెలిసి మంజుల కళ్ళ నుంచి తెలియకుండానే కన్నీళ్లు జారిపడ్డాయి. పుస్తకం లోపల పెట్టేసి కాలేజీకి బయలుదేరబోతున్న చెల్లెలితో, డబ్బు తీసుకున్నావా? తోడుగా చిన్నాడిని తీసుకుని వెళ్ళు అన్నాడు. పర్వాలేదన్నయ్య, నేను జాగ్రత్తగా తీసుకుని వెళ్తాను అని చెప్పి ఆటో ఎక్కి కాలేజీకి బయలుదేరింది. అన్నయ్య తమ కోసం ఇంత కష్టపడుతూ ఉంటే తను ఆషామాషీగా చదువుతూ కొన్ని సబ్జెక్ట్స్ తప్పడం సిగ్గుగా అనిపించింది. ఇక నుంచి జాగ్రత్తగా చదివి అన్నయ్య శ్రమకి ఫలితం చూపించడమే కాకుండా అన్నయ్య కోసం మంచి అమ్మాయిని చూసి రుణం తీర్చుకోవాలి అని నిర్ణయం తీసుకుంది. కాలేజీలో తనతో పాటే చదువుతున్న స్నేహ అయితే బాగుంటుంది అనిపించింది. వాళ్ళ నాన్నగారు వంటలు చేస్తూ దాతలు ఇచ్చిన డబ్బులతో తన్ని చదివిస్తున్నారని చెప్పడం గుర్తుకు వచ్చి ఎలాగైనా స్నేహాన్ని తన వదినగా చేసుకోవాలి అనుకుని స్నేహతో విషయం చెప్పింది. మా అన్నయ్య ఇంటి బాధ్యతల కోసం చదువు ఆపి చిన్నగా టిఫిన్ సెంటర్ పెట్టుకుని ఇప్పుడు పెద్ద టిఫిన్ సెంటర్గా చేశాడు. నువ్వేమీ అనుకోకుండా ఉంటే ఒకసారి నాతో మా ఇంటికి వచ్చి మా అన్నయ్యని హోటల్ని చూడు. నీకు నచ్చితే మిగిలిన విషయాలు పెద్దగా అడ్డురావు. అయితే నీ మనసులో హోటల్ నడుపుకునేవాడితో పెళ్ళేమిటి అని ఉంటే మొహమాటం లేకుండా చెప్పేసేయ్ అంది మంజుల స్నేహితురాలితో. మా నాన్న వంటలు చేసి మా కుటుంబాన్ని లాగుతున్నాడు. నాకు పెద్ద ఆశలు లేవు. మీ సంబంధం కుదిరితే నేను అదృష్టవంతురాల్నే అంది. ఒకరోజు మంజులతో వాళ్ళ ఇంటికి వెళ్ళింది స్నేహ. పెద్ద దొడ్డిలో ఒక చిన్న డాబా ఇల్లు, రోడ్డుకి ఆనుకొని పెద్ద షెడ్డులో టిఫిన్ రూమ్ కనిపించింది. సాయంత్రం వేళ కావడంతో స్నాక్స్ కోసం జనం చుట్టుముట్టి ఉన్నారు. చెల్లెలతో ఇంకో అమ్మాయి రావడం చూసిన సుధాకర్ని చూసి, అన్నయ్య, ఈ అమ్మాయి మా ఫ్రెండ్ స్నేహ, ఏదో పుస్తకం కోసం వచ్చింది అని పరిచయం చేసింది మంజుల.
టిఫిన్ రూంలో అనగానే బట్టల నిండా పచ్చళ్ళు సాంబార్తో ఉంటాడేమో అనుకున్న స్నేహకి చక్కని గళ్ల చొక్కా వేసుకుని మంచి క్రాఫ్ట్తో తెల్లగా మెరుస్తూ హడావిడిగా ఉన్న సుధాకర్ని చూసి ఆశ్చర్యపోయింది స్నేహ. లోపలికి తీసుకుని వెళ్ళమ్మా, టిఫిన్ పంపిస్తాను. నీ స్నేహితురాలికి మన హోటల్ టిఫిన్ రుచి చూపించు అన్నాడు సుధాకర్. 5 నిమిషాల తర్వాత పనికుర్రాడు 2 ప్లేట్స్లో మిర్చి బజ్జీలు, మైసూర్ బజ్జీలు గట్టి చట్నీతో తీసుకుని వచ్చి స్నేహితురాలి ముందు ఉంచాడు. వేడివేడిగా ఉన్న బజ్జీ నోట్లో పెట్టుకుని ఆహా అంది స్నేహ. మా అన్నయ్య చేసుకుంటే నీకు కావలసిన టిఫిన్ తినచ్చు అంది నవ్వుతూ మంజుల. ఇంతలో మంజుల వాళ్ళ అమ్మగారు 2 కప్పుల నిండా టీ తీసుకుని వచ్చి ఇద్దరికీ ఇచ్చి స్నేహ గురించి వివరాలు అడిగి తెలుసుకుంది. స్నేహితురాలు వెళ్ళిన తర్వాత తల్లిని అడిగింది, మా ఫ్రెండ్ని అన్నయ్యకి చేసుకుంటే ఎలా ఉంటుందమ్మా అని. నీలాగానే ఆ అమ్మాయి చదువుకుంటుంది, నువ్వే మీ అన్నయ్యని చులకనగా చూస్తావు, చదువు తక్కువ అని. అటువంటప్పుడు పరాయి పిల్ల ఎలా ఒప్పుకుంటుంది అంది సీతమ్మగారు. అమ్మా, అన్నయ్య గురించి నేను పొరపాటుగా అర్థం చేసుకున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా మనలాంటి కుటుంబమే. నువ్వు అన్నయ్య అవును అంటే మిగిలిన విషయాలు పట్టించుకోనక్కర్లేదు అంది. ఏమో మీ అన్నయ్య ఏమంటాడో రాత్రికి అడిగి చూద్దాం అంది. రాత్రి అన్నం తింటున్న కొడుకుతో పెళ్లి విషయం కదిపింది సీతమ్మ. తల్లి మాట విని చెల్లెలి వంక చూసి, వాళ్ల బేదరికం ఆసరా చూసుకుని చదువుకునే ఆ అమ్మాయి ఆశలు పాడు చేయడం ఎందుకమ్మా, నాకు తగ్గ సంబంధం చూద్దువుగాని చెల్లెమ్మ పెళ్ళి అయిన తర్వాత అన్నాడు. నా పెళ్లితో ముడిపెట్టుకుంటే నీ పెళ్ళి అయినట్లే అన్నయ్య. ముందు మా స్నేహితురాలు నీకు నచ్చిందా అని అడిగింది అన్నగారిని. ఆ అమ్మాయికేం బాగానే ఉంది, మన ఆశ బాగుండలేదేమో అన్నాడు సుధాకర్. అన్నగారు ఒప్పుకున్నట్లే అని అనుకుని స్నేహితురాల్ని ఇంకోసారి అడిగింది. మీ నాన్నగారితో మా నాన్నకి ఫోన్ చేయించు అంది సిగ్గుపడుతూ స్నేహ. ఇహ మిగిలిన వ్యవహారం చకచకా జరిపించి అన్నగారి పెళ్లి మొత్తం తనే అయి తిరిగి జరిపించింది మంజుల. పెళ్ళైన తర్వాత మామగారితో చెప్పాడు, ఇంకా ఈ వయసులో వంటలకు వెళ్ళడం ఎందుకు, మన హోటల్లో కిచెన్ ఇన్ఛార్జిగా ఉండి నాకు సహాయం చేయండి అని అడిగాడు సుధాకర్. అల్లుడి మాట కాదనలేక ఒప్పుకున్నాడు స్నేహ తండ్రి. ఒక ఆదివారం మంజుల టీవీ చూస్తూ అన్నగారు నోట్బుక్లో ఏదో రాయడం చూసి అన్నగారు బయటికి వెళ్ళిన తర్వాత పుస్తకం తెరిచి చూసింది. అందులో ఇహ నుంచి స్నేహ కాలేజీ ఫీజుకి డబ్బులు దాయాలి, హోటల్లో భోజనం కూడా పెట్టడం మొదలు పెడతాను అని రాసి ఉంది. ఇటువంటి అన్నయ్యకి చెల్లెలవడం తన అదృష్టం అనుకుంది మంజుల. చేసే పని ఏదైనా ఉద్దేశం మంచిదైతే వాళ్లకంటే గొప్పవాళ్ళు ఎవరు? శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTelugukathalu.com visit చేయండి. Thank you.